పక్కా వచ్చిపోతా గజ్వేల్కి అని చెప్పిన. తక్కువ టైమే అయినా ఎక్కువ ఓట్లతో ఆశీర్వదించి శక్తినిచ్చింది గజ్వేల్ నియోజకవర్గం నాకు. ముఖ్యమంత్రి అయితే నిలబడాలంటేనే గజ్జు మనలే, ముఖ్యమంత్రి మీదనే పోట్లాడతా అని చెప్పి నేను ఎత్తినప్పుడు కాకపోతే గజ్జు మనడు కానీ మేనేజ్ చేసిన. ఆనాడు నేను నామినేషన్ ఇస్తున్నప్పుడు ఒక ప్రపంచంలాగా వచ్చిండ్రు. దాన్ని చూసి భయపడ్డారు. మేమే అనుకున్నాం ఒక 5,000 మంది వస్తారంటే బో పెడదామని అనుకున్నాం. 20-25 వేల మంది వచ్చే వరకు ఆగమం అయిపోయింది మాకు. అప్పుడే అనుకున్నట్టుంది అబ్బో ఇదేమో అవుతుందని. గజ్జుమన్నారు, లోపల లోపల మేనేజ్ చేసిండ్రు, మొత్తానికి గెలిచిండ్రు వాళ్ళు. కానీ ధర్మం గెలవలే. గెలిచింది ఆయనే కానీ గెలిచింది మాత్రం గజ్వేల్ ప్రజలు మాత్రమే గెలిచింది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను ఒక్కటే మిమ్మల్ని అడిగిపోతా, ఒకనాడు ఆయన ముఖ్యమంత్రి, ఏది చెప్తే కది పని. ఏ ఇక్కడికి భూమి గుంజుకోవాలంటే గుంజుకుండే, ఇక ఇక్కడ కాలువ తవ్వవా అంటే తవ్వుడే, ఇక్కడికి ఇది కట్టవా అంటే కట్టుడే, ఈయన తీసుకుపోయి లోపల అంటే లోపల వేసుడే. కానీ ఒక్క దెబ్బకే చూడు, గతం ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నది. ఇప్పుడు ఏమైనా ఇంటా ఫోన్ చేస్తే ఏమైనా పోతాండా మీరు పని కోసం? ఒక్క బాధపడతాను. ఒకవేళ అధికారం లేకపోయినా ప్రజలకు సమస్యలు ఉంటే పట్టించుకొని పాత పరిచయంలో ఫోన్ అనేది చేయాలి, లేకపోతే కనీసం మాట్లాడినా మాట్లాడాలి, లేకపోతే ఉద్యమకారులకు ఉద్యమాలు చేయాలి. కానీ 2 సంవత్సరాలు గడిచిపోయింది. ఇవాళ మనం గెలిపించుకున్న మాజీ ముఖ్యమంత్రి గారు మనం పట్టించుకోకుండా పోయింది. అంటే అధికారం ఉంటే ఎట్లా చెలాయిస్తారు, అధికారం లేకపోతే ఎట్లా తోక ముడుచడానికి సజీవ సాక్ష్యమే గజ్వేల్ ఇవాళ. అయితే నేను ఒక మాట అంటున్నా, భాస్కర్ ఒక మాట చెప్పిండు, ఒకటే హాఫ్ కిలోమీటర్ రింగ్ రోడ్డు పూర్తి కాలే, అది అయితలేదు అని, అది అయితలేదని, గతంలో శాంక్షన్ చేసిన డబ్బులు వాపస్ పోయినాయని. అంటే అర్థమైంది, ఈ గజ్వేల్ నియోజకవర్గంలో ఇప్పుడున్న ఈ ప్రభుత్వం 5 పైసల బిల్లు కూడా పని చేయదని చెప్పి అర్థమైపోయిందా లేదా మీరు చెప్పండి.
ఓ రోడ్డు రాదు, ఓ మోరీ కట్టరు, ఏది కాదు ఇక్కడ. మళ్ళా 3 ఏళ్ళ దాకా 5 పైసల బిల్ల పని అయితే కాదు. మళ్ళీ ఆయన గవర్నమెంట్ అయితే చెప్పలేం. కానీ మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ మున్సిపల్ ఎన్నికలలో అంత పెద్ద మాజీ ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యే అయితేనే 5 పైసల బిల్ల పని కానప్పుడు ఆయన గెలిపించుకునే కౌన్సిలర్లు రేపు పని చేస్తారా అని చెప్పి అడుగుతున్నాను నేను. చేస్తారా? చేస్తారే? 5 పైసల బిల్ల పని చేయకపోతే ఏమంటారు తెలుసా వాళ్ళు? మా చేతిలో ఏముందే, మా చేతిలో ఏముందే, మాది టీఆర్ఎస్ పార్టీ, అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మేము పని చేయలేమని చెప్పి చేతులు ఎత్తుతారు తప్ప పని మాత్రం చేయరు. ఇక ఇంతకంటే ఎక్కువ చెప్పలేను ఇక వాళ్ళ గురించి చెప్తే మనకే మంచిగా అనిపించదు. ఇక రెండవది, ఇంతమంది భాస్కర్ ఒక మాట చెప్పిండు, స్మార్ట్ సిటీ కింద అమృత నగరం కింద వినపడుతుందా అమ్మా? అక్కడ దాకా వినపడుతుందా? అమృత నగరం కింద తీసుకురమ్మన్నాడు. ఇక్కడ చెప్పిపోవాలి, మోడీ గారు ఢిల్లీలో మోడీ గారు, ఇక్కడనేమో కాంగ్రెస్ పార్టీ. వీళ్ళది నా అక్కడ లేదు, నా ఇక్కడ లేదు. బీఆర్ఎస్ పార్టీది అక్కడ ఏం లేదు, నా ఇక్కడ ఏం లేదు. మరి ఓటేసి ఖరాబ్ చేసుకుందామా, ఓటు మనకేసుకుందామా, ఎవరికి వేసుకుందామని మీరు డిసైడ్ చేసుకోండి. ఇక కాంగ్రెస్ పార్టీ నేను అంటలేను సుమా, ఇప్పటిదాకా భాస్కర్ ఒక మాట అన్నాడు, తులం బంగారం రాలే, మా ఆడబిడ్డలకి 2500 రూపాయలు రాలే, నా పెన్షన్ 2000 రూపాయలు 4000 కాలే, నా హ్యాండిక్యాప్డ్ పెన్షన్ 4000 రూపాయలు అనేది 6000 కాలే, ఇవాళ మా చదువుకున్న ఆడపిల్లలకి స్కూటీ బండి రాలే, కొత్త పెన్షన్ నా భర్తలు చనిపోయిన ఆడబిడ్డకు రాలే, కొత్త పెన్షన్ భర్తలు వదిలిపోయిన ఒంటరి మహిళకు రాలే, కొత్త పెన్షన్ ఇవాళ ముసలి తల్లికి ముసలి తండ్రికి రాలే. నిజమా అబద్ధం మీరు చెప్పండి. అయితే ఇవన్నీ అడిగితే ఏమంటాడు ముఖ్యమంత్రి, ఇప్పటి ముఖ్యమంత్రి? నేను కేసీఆర్ గారు నాకు లంకె బిందెలు దొరుకుతాయని చెప్పి వచ్చినా ఉత్త చిప్ప చేతికి ఇచ్చిండు అంటాడు. అవునా? లంకె బిందెలు ఉన్నాయని చెప్పి వచ్చినా కుర్చీ మీద కూసున్నా తీరా కాగితాలు చూస్తే ఉత్త చిప్ప చేతికి ఇచ్చిందని చెప్పి అర్థమైంది అంటారు. అంటే అర్థమేంటి అంటే నా దగ్గర 5 పైసల బిల్ల లేదని చెప్పిండు. ఎవరు చెప్తారు? ముఖ్యమంత్రి చెప్తూ, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అంటున్న మాట ఇది. ఇంకా బాధ అనిపించే రెండు మాటలు ఉన్నాయి సుమా, చెప్తే ఇచ్చి అనిపిస్తుంది నాకు.
మనమట దిక్కు లేక పైసలు లేక అప్పుకు పోదామంటే బ్యాంకోళ్ళు Reserve Bank of India, bank అంటే ఈ బ్యాంక్ కాదు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఢిల్లీలో ఉంటుంది. అక్కడ బ్యాంకోళ్ళట చెప్పులు దాచుకుంటున్నారట. అర్థమైంది? తెలంగాణలో తలు పుచ్చుకున్న చెప్పులు కూడా ఎత్తుకుపోతారేమో అని చెప్పి దాచుకుంటున్నారట. నేను అనలే, ఆయన అన్నాడు. నేను అనలే, మీరు తీసి చూడండి, మీరు పిల్లలు మీ సోషల్ మీడియాలో ఉంటుంది. రెండో మాట ఏమంటుంది తెలుసా? నన్ను కోసిన, నన్ను కరకర, ఆయన భాషలో చెప్పాలి కదా, నా భాష కాదు, నేను కరకర అన్నా కానీ ఆయన భాషలో చెప్పాలంటే కరకర కోసినా 5 పైసల బిల్ల లేదు లేదు లేదు, రైతు బంధు ఇవ్వను ఇవ్వను ఇవ్వను, పెన్షన్ ఇవ్వను, డబుల్ బెడ్రూమ్ కట్టను. ఇది ఆయన చెప్తున్న మాట. మరి పైసలు లేని కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, మరి వాళ్ళ కోటెత్తే ఆయన పైసలు వస్తాయా? గజ్వేల్కు వస్తాయా? కానీ ఇప్పుడు అసలు విషయం చెప్పుకోవాలి మీకు, అసలు విషయం చెప్పుకోవాలి. గ్రామాలలో మీరు అడుగుండ్రి, నేను చెప్పిపోయిన మాట మీద ఏమైనా చర్చకు వస్తే ఛాలెంజ్ చేస్తాను నేను. పల్లెళ్ళల్లో నడుస్తున్న మన రోడ్లు, పల్లెళ్ళల్లో పారే మురికి కాలువలు, పల్లెల చౌరస్తాలో వెలిగే లైట్లు, రైతు వేదికలు, అంగన్వాడీ భవనాలు, అంగన్వాడీ భవనాలు, గ్రామ పంచాయతీ భవనాలు, తడి చెత్త పొడి చెత్త షెడ్లు, ఇవాళ శ్మశాన వాటికలు, ఇట్లా చెప్పుకుంటూ పోతూ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వ డబ్బులతో కట్టినవి మాత్రమే సుమా. కాదంటే రమ్మని చెప్పండి నా దగ్గరికి. ఇంతెందుకు ఈ పచ్చడి చెట్లు అన్నాను చూసా, ఈ పచ్చడి చెట్లకు డబ్బులు ఇచ్చింది కూడా కేంద్రమే, గుర్తుపెట్టుకోండి.